హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఇక్కడున్న గ్రేప్స్ని చూడండి, ఈ బాస్కెట్ని చూడండి, ఇక్కడున్న పపాయాని చూడండి, ఇక్కడున్న పార్క్ని చూడండి, ఇక్కడున్న హౌస్ని చూడండి. ఇప్పుడు ఇక్కడున్న 4 పపాయాస్లలో మీరు ఫస్ట్ చూసిన పపాయ ఏదో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా, మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న ఒక జ్యూస్లో నేను గ్రేప్స్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ జ్యూసెస్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే grapes ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. grapes సిలో ఉన్నాయి కదా, మీరు కూడా సిఏ అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఫిషర్ మ్యాన్ ఫిషింగ్ చేస్తున్నాడు. అయితే ABCD తాడుల్లో ఏ తాడుకు ఫిష్ చిక్కుతుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 4 తాడుల్లో డి తాడుకు ఈజీగా ఫిష్ చిక్కుతుంది. ఇలా మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని ర్యాట్స్ ఉన్నాయో మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా 9 ర్యాట్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 9 వచ్చిన వాళ్ళు కుదిరితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒకరోజు రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ 3 డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల పెద్ద ఫైర్ ఉంటుంది, సెకండ్ డోర్ వెనకాల పెద్ద లయన్ ఉంటుంది, అండ్ థర్డ్ డోర్ వెనకాల పెద్ద పెద్ద ఐస్ క్యూబ్స్ ఉంటాయి. ఇక్కడున్న 3 దారుల్లో ఏ దారి సురక్షితమైందో మీరు చెప్పగలుగుతారా? మొదటి డోర్ ఫైర్ కాబట్టి దాని గుండా వెళ్తే కాలే ప్రమాదం ఉంది. సెకండ్ డోర్ లయన్ కాబట్టి దాని గుండా వెళ్తే అది చంపి తింటుంది. అండ్ థర్డ్ డోర్లో ఐస్ క్యూబ్స్ మెల్ట్ అయ్యాక దాని నుండి సేఫ్గా వెళ్ళొచ్చు. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. హలో ఫ్రెండ్స్, ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించండి. ఇక్కడ రవి అనే వ్యక్తి చనిపోయి ఉన్నాడు. అయితే ఈ రవిని హత్య చేసింది ఇక్కడ ఉన్న ముగ్గురులో ఎవరో ఒకరు. అది ఎవరనేది మీరు కనిపెట్టగలరా? ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించి మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఇందులో రవిని హత్య చేసింది ఫస్ట్ వ్యక్తి, ఎందుకంటే తన గన్ నుండే పొగ వస్తుంది కదా, సో తనే హత్య చేశాడు. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా 5 డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now.
ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒక దొంగ బాగా దొంగతనం చేసి మెయిన్ రోడ్ పైకి వెళ్తాడు. అయితే ఇక్కడున్న మూడు కార్లలో ఏ కార్ని దొంగ ఎంచుకుంటాడు అనేది మీరు చెప్పగలుగుతారా? ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించి మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఇక్కడ మొదటి కార్ ముందు సీసీ కెమెరా ఉంది అండ్ సెకండ్ కార్లో మనుషులు ఉన్నారు. సో దొంగ ఎంచుకునే కార్ థర్డ్ కార్. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం సబ్స్క్రైబ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.